వైడ్ వైడ్ వస్తుందా కదా?
GO number 117, GO number 117.
ఉన్నా అవతల పోతాను.
పోస్టులు వెంటనే, GO number 117 వెంటనే, జిఓ నంబర్ 117 వెంటనే, హెచ్ఈటి పోస్టులు వెంటనే. పెంచాలి, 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 పెంచాలి.
గత ప్రభుత్వం 151 సీట్ల
అందరికీ జై భీమ్. DSC అభ్యర్థులు 11 జీవోని రద్దు చేయాలని చెప్పేసి అనంతపురం కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయడాన్ని మేమంతా కూడా వారికి మద్దతుగా తెలియజేస్తా ఉన్నాం. 11 జిఓ ప్రకారం బీఈడి అభ్యర్థులకి 1 to 5th వరకు కూడా వాళ్ళకి అవకాశం ఉండడం వల్ల వాళ్ళని కూడా ఆ బీఈడి అభ్యర్థుల్ని వాటికి ఎలిజిబిలిటీ ఇవ్వడం వల్ల ఎవరైతే DSC ఎస్జిటికి సంబంధించిన DSC అభ్యర్థులు ఉన్నారో వీళ్ళు పూర్తిగా నష్టపోయే పరిస్థితిని మనం గమనించాలి. ఇదే విధంగా అనంతపూర్ జిల్లా తీసుకుంటే దాదాపు 40,000 మంది ఎస్జిటికి సంబంధించిన పోస్టులకు సంబంధించిన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో 40,000 మందికి గాను 183 పోస్టులు ఇస్తే వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అవుతారు అంటే దగ్గర దగ్గర ఒక పోస్ట్కి మినిమం అంటే 1000కి పై మంది ఉంటే ఎక్కడ పోటీ పడతారని చెప్పేసి అంతా కూడా మనం ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు గత ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మాకు మెగా DSC వస్తుంది. ఆ మెగా DSC పేరుతో మేము కూడా చదువుకొని ఎలాగో జాబులు కొట్టి రేపొద్దున భవిష్యత్తులో ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి DSC అభ్యర్థులు అంతా కూడా కలిసికట్టుగా పనిచేసిన పరిస్థితి మనం గమనించాలి. అదేవిధంగా ప్రతి జిల్లాలో చూసుకుంటే పక్కనున్న కర్నూలు జిల్లా చూసుకుంటే కర్నూలు జిల్లాలో దగ్గర దగ్గర 2000 పైచీలకు పోస్టులని అక్కడ ఇచ్చిన పరిస్థితి మనం గమనిస్తాం. ఇక్కడ మాత్రమే ఈ 117 జిఓ ప్రకారం ఇక్కడ నష్టపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నా చేసిన పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కానీ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు కానీ వీరంతా కూడా ఒకసారి ఆలోచించుకొని 11 జీవోని రద్దు చేస్తే మన అనంతపురం జిల్లా ఒకటే కాకుండా మరొక 3 జిల్లాలు దగ్గర దగ్గర 4 జిల్లాలు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి 4 జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం చొరవ చూపించి DSC కొత్తగా వచ్చే నోటిఫికేషన్ని మంజూరు చేయాల్సిందిగా, అదేవిధంగా విడుదల చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. లేకుంటే వీళ్ళు పూర్తిగా నష్టపోయి 183 పోస్టుల కోసం దాదాపు 40,000 మంది పైచీల కంటే ముందులోనే ఉన్నారు వీళ్ళు. అంటే గత టెట్ నిర్వహించిన సమయంలో 40,000 మంది ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఫెయిల్ అయింటారో వీళ్ళని కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ లేరో వాళ్ళకు కూడా మళ్ళీ అవకాశం కల్పిస్తారని చెప్పి ఎవరైతే విద్యాశాఖ మంత్రి గారు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే ఒక్కొక్క పోస్ట్కి మినిమం 1500 మంది పైచీలకు పోటీ పడే పరిస్థితి వస్తుంది. ఇంత పోటీ ప్రపంచంలో ఎవరైనా కొట్టగలుగుతారు, చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తారు. కాబట్టి కనీసం వాళ్ళు న్యాయబద్ధంగా ఏదైతే ఒక జిల్లాకు 1000 పైచీలకు ఏవైతే పోస్టులు ఉన్నాయో ఇవన్నీ మంజూరు చేయాల్సిందిగా నారా లోకేష్ గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎవరైతే విద్యార్థులు ధర్నా చేశారో ఈ ధర్నాకి ఎస్సీ జనసంఘం సంపూర్ణంగా మద్దతును తెలియజేస్తూ, అదేవిధంగా మేము పోరాట చేయడానికి లేకపోతే రోడ్ల మీదకి రావడానికి ఈ యొక్క వీడియోని చేయలేదు. ప్రభుత్వానికి వీరి యొక్క నిరసన తెలియజేయడానికే, వీరి యొక్క డిమాండ్ తెలియజేయడానికి ఈ యొక్క వీడియో ద్వారాగా ఎస్సీ జనసంఘం పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని చెప్పి కోరుతూ, అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల సానుకూలంగా స్పందిస్తూ ప్రతి నిరుద్యోగిని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వానిపైన ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పేసి వీరికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై హింద్.